చివరకు ఏం మిగిలింది? రచన ఫిజిక్స్ అరుణ్ కుమార్. చితిమంటల కొలిమిలో నువ్వు దహనమైనప్పుడు కొన్ని ఏడుపుల మెరుపు ధ్వనులైనా నీ చెవిలో వినిపించాయా? నలుగురు మోస్తున్న పాడెపై నిశ్శబ్దపు నిశ్చితార్థపు శాశ్వత నిద్రలో నువ్వు స్వప్నిస్తున్నప్పుడు కొన్ని చైతన్యపు నడకల అలజడల తంత్రులైనా నిన్ను కదిలించాయా? కోపపు కొండల్ని గుండెల్లో దాచుకుంటూ అసూయా తీరాలతో యుద్ధ ప్రకటన నినాదం చేస్తూ ద్వేషపు అనంతపు రంగుల్ని నీ తనువంతా నింపుకొని అహంకార అనాగరిక లోయలో నిత్యం సమాధవుతూ ఏవేవో ఉటంకించావు. చివరకు ఏం మిగిలింది? నీ చిరునవ్వుల వర్షపు జాడలేక నీ జీవన పుడమిపై ప్రేమ పైరు మొలకెత్తడం మానేసింది. శాంతి పుష్పం వికసించక ఏనాడో వాడిపోయింది.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.